ఇప్పుడే మనం చూసుకుంటే కేజీహెచ్ విశాఖపట్నంలోని కేజీహెచ్ హాస్పిటల్లో ఘోర ప్రమాదం అయితే సంభవించింది. మీరు చూసుకోవచ్చు, విశాఖపట్నం కేజీహెచ్ హాస్పిటల్లో పెను ప్రమాదం సంభవించింది. విశాఖ కేజీహెచ్లో అర్ధరాత్రి ప్రమాదం చోటు చేసుకుంది. హఠాత్ ఘటనతో రోగులు, సహాయకులు భయాందోళన చెందారు. వివరాలు ఇలా ఉన్నాయి. కేజీహెచ్ సిఎస్ఆర్ బ్లాక్ ఐసీయూ వార్డులోని వెంటిలేటర్ బ్యాటరీ అర్ధరాత్రి పేలి మంటలు చెలరేగాయి. వార్డు మొత్తం కూడా పొగ వ్యాపించడంతో భయానక పరిస్థితి నెలకొంది. రాత్రి విధుల్లో ఉన్న వైద్యులు హుటాహుటిన అక్కడికైతే చేరుకున్నారు. వార్డులో ఉన్న ఏడుగురు రోగులను, పిల్లలను సర్జికల్ ఐసీయూకి అయితే తరలించారు. తర్వాత వెంటిలేటర్కు విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో ప్రమాదం తప్పింది. అగ్నిమాపక అధికారులు వచ్చేసరికి కుటుంబం అదుపులోకి అయితే అంటే మంటలు అదుపులోకి వచ్చాయి. కేజీహెచ్ పర్యవేక్షణ వైద్యాధికారి డాక్టర్ శివానంద్ ఆసుపత్రికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోగులందరూ కూడా సురక్షితంగా ఉన్నారని చెప్పారు. ప్రమాదానికి దారితీసిన కారణాలపై విచారణ జరిపిస్తున్నామన్నారు. రాత్రి పన్నెండు గంటల సమయంలో ప్రమాదం చోటు చేసుకుందని, ఒంటి గంట సమయానికి పూర్తిగా అదుపులోకి అయితే వచ్చిందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఏదైనా ప్రాణాపాయం తప్పడంతో ఊపిరి అయితే పీల్చుకున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.